నమస్కారం అండి, నేను Doctor Nithesha, Tina Fertility and I V F center, Mahabubnagar. చాలా మంది పేషెంట్స్ అడిగే ప్రశ్న ఏంటంటే, మేడం భార్యాభర్తలం ఇద్దరం కలుస్తున్నాము, కానీ నా భర్త యొక్క వీర్యం కలిసినప్పుడు మొత్తం బయటికే వచ్చేస్తుంది అని. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీర్యం క్వాలిటీ ఏంటి, వీర్య కణాలు ఏంటి అనేవి తెలుసుకుందాం. ఎందుకు అలా అవుతుంది అనేది కూడా తెలుసుకుందాం. ఒకవేళ మొత్తం పోతే ప్రాబ్లమా, కొంచెమే పోతే ప్రాబ్లమా, లేకపోతే కంప్లీట్గా అందరికీ లోపలికి పోతుందా అనే చాలా అపోహలు, క్వశ్చన్స్ ఉంటాయి. అయితే ఈ క్వశ్చన్స్కి మనం ఇవాళ ఆన్సర్స్ తెలుసుకుందాం. భర్త వీర్యం అనేది వదిలినప్పుడు భర్త వీర్యంలో చాలా రకాల పదార్థాలు అంటే స్పర్మ్స్ అనేవి ఉంటాయి. స్పర్మ్స్ అంటే శుక్రకణాలు. ఆ శుక్రకణాలలో చాలా మటుకు మన ప్రాస్టేట్ గ్లాండ్ నుంచి, సెమైనల్ వెసికల్స్ నుంచి రిలీజ్ అయ్యే ఫ్లూయిడ్ ఉంటుంది. అందులో ఫ్రక్టోజ్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఎంజైమ్స్ కానీ ఇలాంటివి చాలా రకాల పదార్థాలు ఆ సెమెన్లో ఉంటాయి. అయితే ఈ సెమెన్ అంటే కంప్లీట్గా ఫ్లూయిడ్ రూపంలో ఉంటుంది. భార్యాభర్తలు కలిసినప్పుడు గర్భసంచి పొర లోపల మొత్తం సెమెన్ అనేది ఏ ఆడ మనిషికి లోపలికి వెళ్ళదు. అందులో ఓన్లీ మన count fifteen to hundred million మధ్యలో ఉంటే ఓన్లీ తగు మోతాదులో మాత్రమే మన సర్విక్స్ అంటే గర్భసంచి పొర అనేది గర్భసంచి ద్వారం లోపల ఓన్లీ కొన్ని మాత్రమే తీసుకుంటుంది. ఇలాంటి బ్యాక్టీరియా కానీ, ఎంజైమ్స్ కానీ, ఫ్రక్టోజ్ కానీ, ఇంకా వాటి యొక్క చాలా కణాలు అంటే pus cells, epithelial cells, white blood cells, కొన్ని వైరస్లు కూడా ఒక్కొక్కసారి ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ గర్భసంచి ద్వారము ఫిల్టర్ లాగా యాక్ట్ చేసి మన జల్లెడలాగా పనిచేసి అది ఓన్లీ శుక్రకణాలు మాత్రమే లోపలికి తీసుకుంటుంది. అయితే ఈ శుక్రకణాలు గర్భసంచి ద్వారంలో నుంచి గర్భసంచి పొరలోకి వెళ్ళి అక్కడి నుండి ట్యూబ్లోకి వెళ్ళి ట్యూబ్లో అండం అంటే అండాశయం నుంచి అండం విడుదలైన తర్వాత అది ట్యూబ్లోకి వస్తుంది. కాబట్టి ఈ యొక్క అండం అండ్ శుక్రకణం ఈ రెండు కలయిక అయ్యి మనకు పిండం అనేది ఏర్పడుతుంది. అయితే ఇవి అన్నీ లోపలికి వెళ్తే ఒక్కొక్కసారి పేషెంట్కి చాలా నొప్పిగా ఉంటుంది. కాబట్టి మన గర్భసంచి ద్వారం అనేది ఈ జల్లెడలాగా పనిచేస్తుంది. అండ్ ఈ గర్భసంచి ద్వారంలో నుంచి స్పర్మ్స్ వెళ్ళేటప్పుడు ఈ గర్భసంచి అనేది ఒక్కొక్కసారి కాంట్రాక్ట్ అవుతూ ఉంటుంది. అంటే అది ఒక మెకానిజం లాగా యాక్ట్ అవుతుంది. ఈ కనిపిస్తున్న వీడియోలో గర్భసంచి యొక్క కంట్రాక్షన్స్ మీరు చూడొచ్చు. అది లోపలికి బయటికి అయ్యేటప్పుడు ఈ శుక్రకణాలన్నీ పైకి వెళ్తాయి. అయితే ఈ మెకానిజంని సీవ్ లైక్ మెకానిజం అని అంటారు. కాబట్టి అందువలన మీరు కొంచెం స్పర్మ్స్ అనేవి బయటికి వచ్చేస్తున్నాయి, వీర్యం కంప్లీట్గా బయటికి వస్తుందని అనుకుంటారు. అయితే గర్భసంచి ద్వారం లోపల ఉన్న హోల్ బాగా ఉంది అనుకుంటే మీకు పీరియడ్స్ అవుతున్నాయి అంటే హోల్ ఓపెన్ ఉన్నట్టే అర్థం. కాబట్టి ఖచ్చితంగా మీ స్పర్మ్స్ అనేవి లోపలికి వెళ్తాయి. ఒకవేళ ఈ స్పర్మ్స్ అనేవి లోపలికి వెళ్ళట్లేదు అని ఒకవేళ మీకు ఇంకా సందేహంగా ఉంటే ఒకసారి మా దగ్గరికి వచ్చి మీ సందేహాన్ని క్లియర్ చేసుకోండి. ఒక్కొక్కసారి కొంతమంది మగవాళ్ళ ప్రొడక్షన్ అనేది పాయింట్ ఫైవ్ ఎంఎల్ నుంచి త్రీ ఎంఎల్ వరకు సెమెన్ అనేది విడుదలవుతుంది. అయితే గర్భసంచి లోపలికి వెళ్ళేది పాయింట్ ఫైవ్ ఎంఎల్ కన్నా ఎక్కువగా తీసుకోదు. కాబట్టి అందులో నుంచి శుక్రకణాలు వెళ్ళాలి. సో ఎక్స్ట్రా ఏదైతే ఇంకా సెమెన్ రిలీజ్ చేస్తున్నారో అదంతా ఖచ్చితంగా బయటికి రావాల్సిందే. కాబట్టి మీ దాంపత్య జీవితం పెళ్ళైన తర్వాత ఒక వన్ ఇయర్ వరకు ఎటువంటి ఆందోళన లేకుండా ఫర్టైల్ డేస్లో మీరు కలిసి చూడండి. ఒకవేళ వన్ ఇయర్ వరకు కూడా మీరు ఫర్టైల్ డేస్లో కలిసినా కూడా ప్రెగ్నెన్సీ అనేది రావట్లేదు అనుకుంటే అప్పుడు ఒకసారి మా tina fertility and IVF సెంటర్కి వచ్చి మమ్మల్ని సంప్రదించండి.